హలో అండి, welcome back to our channel. ఈరోజు మన కిచెన్లో ఒక మంచి బ్రేక్ఫాస్ట్ రెసిపీ అండి. అదే కొబ్బరితోటి సాఫ్ట్ స్పాంజీ దోశలు. ఎప్పుడు చేసుకునే దోశలు ఇడ్లీలు కాకుండా ఒక్కసారి ఇలా డిఫరెంట్గా ట్రై చేసి చూడండి, అందరికీ కూడా చాలా బాగా నచ్చుతుంది. అలాగే ఈ దోశల్లోకి మనకి ఆయిల్ చాలా తక్కువ పడుతుందండి, అసలు ఆయిల్ లేకుండా కూడా చేసుకోవచ్చు. డెఫినెట్గా ఒకసారి ట్రై చేసి చూడండి. ముందుగా దానికోసం ఇక్కడ ఒక బౌల్ తీసుకుని అందులో రెండు కప్పుల బియ్యం నానబెట్టుకుంటున్నాను. బియ్యం మనం దోశలు రెగ్యులర్గా చేసుకునే దోశలు ఏ బియ్యంతో అయితే చేసుకుంటామో వాటితోనే చేసుకోవచ్చండి, రేషన్ బియ్యంతో. అలాగే ఒక పావు టీ స్పూన్ దాకా మెంతులు వేసుకుని వీటన్నిటిని కూడా ఒక రెండు సార్లు శుభ్రంగా వాష్ చేసుకున్న తర్వాత మళ్ళీ నీళ్ళు పోసి ఒక నాలుగు లేదా ఐదు గంటల పాటు వీటిని నాననివ్వాలి. మనం ఇందులోకి మినప్పప్పు ఏవి పప్పులు వాడట్లేదండి, కేవలం బియ్యంతోటే చేసుకుంటున్నాం ఈ దోశలు. ఇలా మళ్ళీ నీళ్ళు పోసిన తర్వాత ఒక నాలుగు గంటలు లేదా ఐదు గంటల పాటు నాననివ్వాలండి. ఒక ఫోర్ ఫైవ్ అవర్స్ తర్వాత మనం వీటిని మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకోవడానికి కొద్దిసేపటి ముందు ఇలా ఒక బౌల్ తీసుకొని అందులో ఒక కప్పు దాకా అటుకుల్ని తీసుకుని శుభ్రంగా వాష్ చేసి కొద్దిగా నీళ్ళు పోసి నానబెట్టుకోవాలి. మీరు కావాలంటే డైరెక్ట్గా మిక్సీ కూడా పట్టేసుకోవచ్చు అటుకుల్ని, లేదంటే ఇలా కొద్దిసేపు వాటర్లో నానబెట్టుకోవడం వల్ల బాగా సాఫ్ట్గా అవుతాయి. ఇప్పుడు మనం ముందుగా నానబెట్టి పెట్టుకున్న బియ్యంని మిక్సీ జార్లో వేసుకునేసి కొద్దిగా నీళ్లు పోసుకొని మనము దోశలకి ఇడ్లీలకి ఎలాగైతే బ్యాటర్ని సాఫ్ట్గా పట్టుకుంటామో అలా సాఫ్ట్గా మిక్సీ పట్టుకోవాలి. మరి పెద్ద నూకన్నది లేకుండా బాగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు మిక్సీ పట్టిన తర్వాత దీన్ని అంతటినీ కూడా ఒక బౌల్లోకి తీసుకుంటున్నాను. తర్వాత ఇప్పుడు అదే మిక్సీ జార్లో మనం ముందుగానే నానబెట్టి పెట్టుకున్న అటుకులు, అలాగే ఒక కప్పు దాకా పచ్చి కొబ్బరి వేసుకుంటున్నానండి. పచ్చి కొబ్బరి నేను వెనక వైపు ఉన్న బ్రౌన్ పార్ట్ తీసేసి తీసుకుంటున్నాను, మీరు కావాలంటే అలాగే కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ అటుకులు కొబ్బరిలోకి కొద్దిగా నీళ్లు పోసి ఎక్కడా పలుకన్నది లేకుండా, కొబ్బరి ముక్కలు అటుకులు కూడా ఎక్కువ పెద్ద ముక్కలు లేకుండా బాగా సాఫ్ట్గా పేస్ట్ లాగా అయిపోవాలండి. అలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఈ కొబ్బరి వేసుకోవడం వల్ల దోశలకి మంచి టేస్ట్ అనేది వస్తుంది. చూసారు కదండి, ఇలా బాగా ఫైన్గా పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఇలా మిక్సీ పట్టుకున్న దాన్ని మనం ముందుగానే మిక్సీ పట్టుకున్న బియ్యం పిండిలో కూడా వేసుకునేసి బాగా కలుపుకోవాలి. బియ్యం పిండి అలాగే మన అటుకుల పేస్ట్ రెండు కూడా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇక్కడ నాకు ఈ బౌల్ నిండుగా అయిపోయిందండి. మళ్ళీ మనం ఫర్మెంటేషన్కి పెట్టినప్పుడు పొంగుతుంది అన్నట్టు కొద్దిగా వేరే గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసేసి పెట్టుకున్నాను. ఇలా కాస్త మనకి ఇది ఫర్మెంట్ అవుతుందండి, అందుకే కొద్దిగా స్పేస్ ఉండనివ్వాలి బౌల్లో. ఇలా బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి కాస్త మనకి వెచ్చగా ఉన్న ప్లేస్లో పెడితే బాగా ఫర్మెంట్ అవుతుంది. అట్లీస్ట్ ఒక ఎనిమిది గంటల పాటు దీన్ని మనం పులియనివ్వాలి.
నేను నెక్స్ట్ డే మార్నింగ్ చూపిస్తున్నాను. మనకి పిండి అయితే బాగా పులిసిందండి. లోపల బాగా ఎయిర్ బబుల్స్ కనిపిస్తున్నాయి కదా. వీటన్నిటిని బాగా ఎక్కువ విగ్రస్గా కలిపేసేయకండి. మనకి దోశ బ్యాటర్, ఇడ్లీ ఏవైనా కూడా ఎక్కువ కలిపేసామనుకోండి, ఆ ఎయిర్ బబుల్స్ అనేటివి మనకి లేకుండా అయిపోయి మనకి స్పాంజ్గా రావు దోశలు, ఇడ్లీలు. ఇప్పుడు కొద్దిగా కలుపుకున్న తర్వాత ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు, అలాగే కొద్దిగా నీళ్లు పోసి పిండిని కాస్త మనము ఉత్తప్పం పోసుకోవడానికి ఎలాగైతే కలుపుకుంటామో అలా కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక దోశల పెన్నం పెట్టుకునేసి దానిపైన ఒకటి లేదా రెండు చుక్కల ఆయిల్ వేసి ఇలా ఉల్లిపాయతో మనం ప్యాన్ మొత్తానికి అప్లై చేసుకోవాలి. తర్వాత గరిటె నిండా పిండి తీసుకునేసి మనం దోశలు ఎలా అయితే పోసుకుంటామో అలాగే పోసుకోవాలి. బట్ ఎక్కువ ప్రెషర్ పెట్టి ఇలా తిప్పకుండా కాస్త లైట్గా పైన పైన వీటిని మనం కాస్త లావుగా మందంగా పోసుకోవాలి. పోసుకున్న తర్వాత మీరు కావాలంటే పైనుంచి కొద్దిగా ఆయిల్ వేసుకోవచ్చండి. బట్ మనం ఇది కొబ్బరితో చేసుకున్నాం కాబట్టి ఆ వేడికి అందులో ఆటోమేటిక్గా ఆయిల్ రిలీజ్ అవ్వడం స్టార్ట్ అవుతుంది. మనం ఏం ఆయిల్ అప్లై చేయకుండానే ఇవి మనకి ఈజీగా టర్న్ అయిపోతాయి. ఒకవైపు కాలిన తర్వాత టర్న్ చేసుకునేసి ఇంకొక వైపు కూడా కొద్దిగా కాలనివ్వాలి. తర్వాత తీసి సర్వ్ చేసుకోవడమేనండి. మనము ఈ పిండితోటి కావాలంటే పొంగనాలు పోసుకోవచ్చు, లేదంటే ఇంకా పైన మనం స్టఫింగ్ లాగా ఉల్లిపాయలు, క్యారెట్ తురుము, ఇలా మీకు నచ్చిన కాంబినేషన్లో నచ్చినవన్నీ వేసుకోవచ్చండి. చాలా బాగుంటుంది. ఇలా చేసుకున్న వాటిని మీరు కొబ్బరి చట్నీ, పల్లీ చట్నీ, లేదంటే టొమాటో పచ్చడి, ఇలా వేటితో అయినా కూడా సర్వ్ చేసుకోవచ్చండి. చాలా స్పాంజీగా చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడు చేసుకునే దోశలు కాకుండా ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి. ఇంట్లో పిల్లలకి, పెద్దవాళ్ళకి అందరికీ కూడా ఖచ్చితంగా నచ్చుతుంది. చాలా సాఫ్ట్గా, స్పాంజీగా, సాంబార్లో కూడా చాలా బాగుంటుందండి. బాగా స్పాంజీగా ఉంది కాబట్టి మనం సాంబార్లో డిప్ చేయగానే సాంబార్ని బాగా పీల్ చేసుకుంటుంది. చాలా టేస్టీగా ఉంటుంది. డెఫినెట్గా మీరు కూడా ట్రై చేయండి. అలాగే ట్రై చేస్తే ఎలా వచ్చిందో నాకు కమెంట్ చేసి చెప్పండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.